Hi hello welcome to Wise Monkeys Media. నేను మీ సృజన్. అయోధ్య నగరంలో మనకి తెలుగు వాళ్ళు ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారు. తెలుగు వాళ్ళకి ఏంటంటే సౌత్ ఫుడ్కి బాగా అలవాటు పడిపోయి ఉంటారు. ఇక్కడ ఎటు సైడ్ చూసినా సరే నార్త్ ఫుడ్ దొరుకుతుంది. మన తెలుగు భోజనం అంటే చక్కగా అన్నం, పప్పు ఇవన్నీ వేసుకుని కడుపు నిండా తినాలని చాలా మందికి ఉంటుంది. మేము వచ్చి 10 రోజులు అయింది. 10 రోజుల నుంచి ఇప్పుడు దాకా అయితే తెలుగు ఫుడ్ మాకు ఎక్కడా కనపడలేదు. బట్ ఇలా మన అయోధ్య రామ మందిరం నుంచి హనుమాన్ గడికి వెళ్లే దారిలో ఆంధ్ర భోజనశాల అని చెప్పి బయట బోర్డు రాసి ఉంది. సరే ఏంటా అని చెప్పి చూడడానికి లోపలికి వెళ్ళాము. ఇక్కడ చూస్తే వీళ్ళు మన తెలుగు వాళ్ళు గుంటూరు జిల్లా నుంచి బుద్ధం నుంచి వచ్చి ఉన్నారు. వాళ్ళు 75 వయసులో కూడా ఈ వయసులో ఇక్కడ సేవ చేయడానికి వచ్చి ఇక్కడికి వచ్చి ఎంతో మంది తెలుగు వాళ్ళకి అన్నదానం చేస్తూ వాళ్ళు ఇక్కడ మనకి తెలుగు ఫుడ్ ప్రొవైడ్ చేస్తున్నారు. ఒకసారి వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు, వాళ్ళు అసలు దీంట్లోకి రావడానికి గల కారణం ఏంటి, ఎన్ని సంవత్సరాల నుంచి వాళ్ళు సేవ చేస్తున్నారో ఒకసారి మనం వాళ్ళని అడిగి కనుక్కుందాం. సార్ నమస్కారం అండి.
నమస్కారం అండి.
ఏ ఊరండి?
మాది గుంటూరు జిల్లా బాపట్ల జిల్లా, ప్రస్తుతం బుద్ధ గ్రామం.
బుద్ధం గ్రామం.
మంత్రి సీతారామరాజు నా పేరు.
మా పేరు శ్రీదేవి.
ఇక్కడ అయోధ్యలో 2 సంవత్సరాల నుంచి తెలుగువారికి అన్నదాన కార్యక్రమం చేస్తున్నామండి. సీతారామ చారిటబుల్ ట్రస్ట్ అనే దాని పేరు మీదుగా తెలుగువారికి ఏ ప్రాంతమైనా, ఏ కులమైనా, ఏ మతమైనా, ఏ ప్రాంతమైనా సరే వారు ముందుగా మనకు తెలియజేసి వచ్చిన వాళ్ళందరూ కూడా భోజనాలు ఏర్పాటు చేస్తాం.
ఒక కులంతో సంబంధం లేకోకుండా తెలుగు వారికి అన్నదానం, నిత్యం అన్నదానం, ఎప్పుడు వచ్చినా సరే ఇక్కడ ఫుడ్ దొరుకుతుంది అని చెప్పి బయట కూడా చాలామంది చెప్తున్నారు మాకు. సో ఈ సేవలో ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నారండి అసలు?
1990 నుంచి మామూలుగా సేవా కార్యక్రమాల్లో ఉన్నానండి. మా గ్రామం నుంచి మా గ్రామంలో ఒక ఆశ్రమం ఉంది. ఆ ఆశ్రమం తరపున శ్రీశైలంలో ఒక భాగవత సప్తాహానికి వెళ్ళాం. వెళ్ళిన సందర్భంలో అక్కడ అన్ని కమ్యూనిటీకి సత్రాలు ఉన్నాయి. అట్లాగే అన్ని కమ్యూనిటీస్కి ఉన్నాయి. మాకు క్షత్రియాసు, మేము క్షత్రియాసు కూడా ఒక ధర్మశాల ఉంటే బాగుంటుందనే ఉద్దేశంతో అక్కడ క్షత్రియ సేవా సంఘం బుద్ధం అనే పేరు మీదుగా ఒక సంస్థను రిజిస్టర్ చేసి ప్రభుత్వానికి అప్లై చేయటం, ప్రభుత్వం వారు ఒక 3 ఎకరాల స్థలం సుమారు అలాట్ చేశారు. అక్కడ ఒక పెద్ద ధర్మశాల, అందుట్లో అన్ని దాదాపు ఒక 100 గదులు, ఒక 10 కాటేజీలు, వానప్రస్థాశ్రమం వగైరా అన్ని నిర్మాణం చేశాము. తర్వాత దాని పేరు మీద ఒక బ్రాంచీగా భద్రాచలంలో 1 ఎకరం స్థలం ఖరీదు చేసి 90 నుంచి అక్కడ కూడా ఒక ధర్మశాల 2000 సంవత్సరం నుంచి ధర్మశాల ఒకటి భద్రాచలంలో కూడా రామభద్ర నిలయం పేరు మీదుగా.
రాంభద్ర నిలయం పేరుతో భద్రాచలంలో కూడా ఇంకొక సత్రం పెట్టారు,
శ్రీశైలంలో అల్లూరి సీతారామరాజు నిలయం, శ్రీశైలంలో రామభద్ర నిలయము.
రామభద్ర నిలయం.
అలాగే తర్వాత వారణాసిలో కూడా మన తెలుగువారందరికి కూడా ఉపయోగంగా ఉంటుందని గంగానది ఒడ్డుని హనుమాన్ ఘాట్లో 2 పాత బిల్డింగులు కొని వాటిని నిర్మూలన చేసి వాటిలో సుమారు 40 గదులతోటి తారక రామ నివాస్ పేరు మీదుగా అక్కడ కాశీలో కూడా ఒక 2002 నుంచి అక్కడ కూడా ధర్మశాల నడుపుతున్నది.
కాశీ.
కొంతకాలం అయిన తర్వాత 2005లో ఒక మన షిరిడీలో కూడా ఒకటి ఏర్పాటు చేద్దామని అక్కడ కూడా స్థలం కొనటం, తర్వాత అక్కడ సాయిరామ్ నివాస్ పేరు మీద ఒక ఎకరం స్థలంలో అక్కడ కూడా మరి సత్రం నిర్మాణం చేయటం జరిగింది. అది కూడా నడుస్తున్నది. 4 చోట్ల 4 సత్రాలు నడుస్తున్నాయి. ఓ 25 సంవత్సరాలు అయిన తర్వాత ఆల్ ఇండియా క్షత్రియ ధర్మశాలల ఫెడరేషన్ అని ఒకటి ఏర్పాటు చేసి భారతదేశంలో ఉన్న ధర్మశాలలన్నింటినీ కూడా ఒక వేదిక మీదకి తీసుకొచ్చాం. తీసుకొచ్చిన తర్వాత నేను రిటైర్ అయ్యాను. 1918లో రిటైర్ అయ్యాను.
ఏం ఉద్యోగం చేసేవాళ్ళు సార్ ఇంతకుముందు?
నేను మామూలుగా మా గ్రామంలో రైతు కుటుంబాన్ని నుంచి వెళ్ళిన వాళ్ళని. ఈ సేవా ధర్మంగా అక్కడ మొదలు పెట్టాము. భగవంతుడు దయా, పెద్దల ఆశీస్సులు, కార్యకర్తల మరి వాళ్ళందరి సపోర్ట్ తోటి మరి
ఇన్ని సంవత్సరాల సేవా కార్యక్రమంలో ఎక్కడ ఎలాంటి ఆటంకాలు లేకోకుండా పైనుంచి ఆ దేవుడు ఎక్కడికక్కడ అన్నీ మీకు సమకూరుస్తున్నారు.
ఇప్పుడు ప్రతి కార్యక్రమంలో కూడా ఎగుడు దిగుళ్ళు, చిన్న చిన్న లోపాలు లేకపోతే సర్దుబాట్లు ఉంటాయి.
అమ్మా
చాలా కష్టపడ్డాం. కాశీలో 3 నెలలుండి అక్కడ గోళ్ళన్నీ మా మట్టితో చెక్కి అదంతా బాగు చేసి 3 నెలలు అక్కడ నేను వండి పెట్టడం, ఆయన ఏమన్నా వెళ్ళి చేయటం, 3 నెలలు ఉన్నా అక్కడ కాశీలో. కానీ రిక్షాకి ఆటోకి పెడితే ఖర్చు అవుతుందని కూలోళ్ళకు ఉంటాయి కానీ నడిచి వెళ్ళి చేశారు. నేను వండిన కాడి నుంచి అక్కడికి హనుమ ఇది ఇక్కడ దశమి ఘాట్లో నేను వంట వండటమున ఆయన శుభ్రంగా నడిచి వెళ్ళాను.
ఇంటి దగ్గర అక్కడ వండడము తీసుకొచ్చి ఇక్కడ
10 రూపాయలు ఇస్తే ఆటో వస్తుంది కదంటే ఆ 10 రూపాయలు ఉంటే కూలోళ్ళకు ఉంటాయా, మనం చేసే సేవాదళం ఏమిటని ఘాట్లో నడిచి వెళ్ళి ఆయన నడిచి వచ్చి ఆయన 3 నెలలు కట్టుబడి అప్పుడు నేనున్న చాలా కష్టపడ్డారు. బయట ఇసుకి ఇదేమన్నా సిమెంట్ అన్నీ వేస్తే కాగితాలు రాసి పడేసేవాళ్ళు. రాజులు వచ్చి ఇక్కడ సత్రం కడితే బయట వేసారు రోడ్డు మీద అని కంప్లైంట్లు. అట్లా కూడా జయించి తెల్లారే తలకి పైటలు పోపించి రాత్రి రాత్రి శుభ్రంగా లోన పోపించుకునేవాళ్ళం. వీళ్ళు కంప్లైంట్లు అనమాట.
చాలా ఒడిదొడుకులు మీరు చూసొచ్చారు.
ఒడిదుడుకు కూడా చూడండి, ఏ పని అవదు. మాటలు అంటారు బాగా మంచి పేరు వచ్చేటప్పుడు ఎవరైనా అంటారు కదా బాబు.
అవునమ్మా.
అన్ని రాష్ట్రాల వాళ్ళని మన ఆంధ్ర తీసుకొచ్చి హర్యానా, కురుక్షేత్రం, నేపాలు అన్ని రాష్ట్రాలు పరిచయం బాగా. 4 రాష్ట్రాలు ఇప్పుడు బాగా పరిచయం ఆయనకి.
అంటే కాశీలో ఉన్నారు, శ్రీశైలంలో ఉన్నారు, షిరిడి, ఇన్ని ప్రదేశాలు తిరిగాక భద్రాచలం.
భద్రాచలం అంటే ఇప్పుడు ఈ యూపీలో వాళ్ళందరినీ వీళ్ళందరినీ ఒక ఘాటు మీద ఆ సంస్థ బాగా ఆల్ ఇండియా రేడియోలో ఈయన రమ్మన్నారు, మెంబర్షిప్ ఇస్తామని. అక్కడ దాకా నేను రాలేను, నాకు బాగా హిందీ రాదని వీళ్ళందరినీ తీసుకొచ్చి 3 రోజులు ఆంధ్రాలో ఫంక్షన్లు పెట్టి సన్మానాలు చేసి పంపాం. ఆ పంపాక ఏం చేశారంటే ఆయన దాటి వెళ్ళిపోతున్నారు, ఆయనకి ఎందుకు పేరు ప్రతిష్టలు రావాలని కొంతమందికి కలిగింది ఉంటుంది.
కొందరికి ఈర్ష్య కూడా ఉంటుంది. ఎదుగుతున్నప్పుడు తప్పదమ్మా.
అంతే కదా బాబు, ఈర్ష్య ఉంటుంది.
అవును అవును అవును.
ఆ ఈర్ష్య ఈయనతోటే పెళ్లి భోజనం పెట్టినట్టు మన ఆంధ్ర భోజనం శ్రీశైలంలో కానీ భద్రాచలం కాశీలో అన్నదానం జరుగుతున్నది. కానీ ఈయన పెట్టిన భోజనం ఇప్పటికే ఫోన్లు వస్తూనే ఉన్నాయి. పెళ్లి భోజనం పెట్టిన రోజు అంత బాగా పెట్టారు అనే మంచి పేరు తెచ్చుకున్నారు.
భోజనం ఎక్కడున్నా ఆంధ్ర భోజనం ఆంధ్ర భోజనమే అమ్మా.
మంచి పేరు తెచ్చుకున్నారు. ఇప్పటికైనా మాకు ఫోన్లు చేస్తారు, మీరు ఎందుకు విశ్రాంతి తీసుకోవటానికి ఈ పని చేశారు, భోజనం వసతులు బాగా ఉండాలి కదా అని అందరూ తెలిసిన వాళ్ళు.
కానీ అమ్మ నేను చూసిన దాని ప్రకారం ఒక పబ్లిసిటీ లేదు, ఎక్కడ ఒక బోర్డు లేదు, ఎక్కడ ఒక ఫ్లెక్సీ వేసి ఒక నెంబర్ కూడా వేసుకోవాలి. కేవలం గోడ మీద ఆంధ్ర భోజనశాల అని ఒకటి రాసి పెట్టారు అంతే. ఇక్కడ లోపలికి వచ్చేదాకా కూడా తెలీదు. ఇంతమంది దగ్గర దగ్గరగా ఒక 60 నుంచి 70 మంది కూర్చోగల ఒక ఆంధ్ర భోజనశాల ఏర్పాటు చేశారు మీరు ఇక్కడ.
కానీ ఒకటి నాన్న, మేము ఎవరి మాటలు పట్టించుకునే వాళ్ళం కాదు.
అమ్మ
పట్టించుకుంటే రోషాలు వచ్చి ఇళ్ళకడే కూర్చునేవాళ్ళం.
అవునమ్మా.
అన్నీ నెట్టి పారేసి ఈ 50 ఏళ్ళ నుంచి సేవాదళం చేసి ఆఖరి రాముడు ఆయన పాదాల కాడికి తీసుకొచ్చాడు.
అయోధ్య, ఈరోజు అయోధ్య నగరంలో రాముల వారి చెంతన చేరారు లాస్ట్కి.
ఆయన పాదాలకి ఆడికి చేరినందుకు ఇక్కడ వాళ్ళు కూడా మనకు పరిచయం బాగా అయ్యారమ్మా. మొన్న కూడా తీసుకెళ్ళి నేరుగా దర్శనం చేపించటము, పూజలు చేపించటం అన్నీ ఉంది. ఆ రాముడు దయ.
అంతే అమ్మా, భారతదేశం ఎలా అయితే ఉందో ఇప్పుడు అయోధ్య అయిపోయిన తర్వాత భారతదేశం మొత్తం రామరాజ్యంగా ఏర్పడిద్ది. ఇంకా ఒకటే తాటి మీద మీరు అన్నారు కదా ఇందాక, ఒకటే తాటి మీద ఒక ట్రస్ట్ తీసుకొస్తానని, సేమ్ అలాగే భారతదేశం మొత్తం రామరాజ్యంగా ఏర్పడుతుంది.
మరి ఇన్నేళ్ళ నుంచి ప్రెసిడెంట్ చేశారంటే ఒడుగుదొడుకులు ఉంటాయి.
అవునమ్మా.
మా మంచి పేరు వచ్చేటప్పుడు ఎవరికైనా ఈర్ష్యగా ఉంటుందో అది వేరే. ఆయన పరమాత్మ చూసుకుంటాడు. పరమాత్మ ఏం చేశాడంటే ఇప్పుడు ఆయన్ని పనిముట్టుకు అడ్డం పెట్టుకుని పైన ఆయన చేస్తున్నాడు మాకు, అది సహకారం.
కానీ ఈ 75 సంవత్సరాల వయసులో కూడా మీరు ఇంత కష్టపడుతూ ఇప్పటికీ ఇంకా ఇదే సేవ చేయాలనుకుంటున్నారు. మీ పిల్లలు ఏం చేస్తూ ఉంటారండి?
పిల్లలు ఇద్దరు హైదరాబాద్లో సెటిల్ అయ్యారండి.
అందరూ సెటిల్ అయిపోతుంటున్నాం
గ్రామంలో మా అల్లుడు వాళ్ళు వ్యవసాయం వాళ్ళు చూసుకుంటారు. భగవంతుడి దయ వల్ల వాళ్ళందరూ కూడా బాగానే ఉన్నారు.
మీరు ఇంత సేవ చేయడం వల్ల అందరూ మీకు వచ్చేవే మొత్తం వాళ్ళకు వస్తున్నాయి. మీరు చేసే సేవలే, మీరు చేసే పుణ్యాలే అంతా.
మనం. కానీ నాన్న కల్మషం లేకోకుండా ఎవరేమన్నా పట్టించుకోకుండా మనం అన్నదానం పెట్టాలి. పుణ్యక్షేత్రాలు అనే సంకల్పం దృఢంగా చేసుకుని దానికి కూడా ఏ పొరపాట్లు రాకుండా చేస్తామని ప్రమాణం కూడా చేసి చేస్తాం.
చూశారు కదా, ఆంధ్ర నుంచి బాపట్ల జిల్లా బుద్దాం నుంచి వచ్చి ఇక్కడ ఇంత పెద్ద అన్నదాన సత్రం తెలుగు వాళ్ళకి. ఇక్కడ ఎలాంటి కులాలతో సంబంధం లేదు. తెలుగు వాళ్ళు ఎవరు ఆకలితో ఉన్నా సరే ఆంధ్ర భోజనశాల ఇక్కడ మన హనుమాన్ గడి దగ్గర నుంచి రామాలయం పక్క రోడ్లో ముందుకు వస్తే ఇటు హనుమాన్ గడి దగ్గర కానీ అటు రామ మందిరం దగ్గర నుంచి కానీ మీకు పక్కనే ఉంటుంది. సౌత్ నుంచి వచ్చిన వాళ్ళకి ఎవరికైనా సరే ఎప్పుడైనా సరే ఇక్కడ ఎప్పుడు ఏ కులమైనా ఏ మతమైనా సరే ఇక్కడ నిత్యం భోజనం, నిత్య అన్నదానం జరుగుతూ ఉంటుంది. మీరు ఎవరైనా సరే ఇక్కడికి రండి, తెలుగు వాళ్ళతో కాసేపు మీకు మాట్లాడినట్టు ఉంటుంది, తెలుగు భోజనం ఇంటి తిండి తిన్నట్టు ఉంటుంది. ఇందాక మనమైతే సీతారామ చారిటబుల్ ట్రస్ట్ వాళ్ళతో మాట్లాడాం కదా, వాళ్ళ దగ్గర పనిచేసే సిబ్బందితో కూడా ఒకసారి మాట్లాడి తెలుసుకుందాము. లోపల వంట కార్యక్రమాలు అసలు ఎలా జరుగుతున్నాయి, వచ్చిన వాళ్ళకి భోజనాలు అన్నీ ఎలా ఏర్పాటు చేస్తున్నారో ఒకసారి మనం వాళ్ళని అడిగి తెలుసుకుందాము. సార్ నమస్కారం
అండి, జై శ్రీరామ్. నా పేరు చాణుక్యరాజు, అది హైదరాబాదు. ఈ అయోధ్యలో ఇక్కడికి వచ్చాను. ఈ సీతారామరాజు ట్రస్ట్ అని ఇది ఒక కమర్షియల్గా కాకుండా ఒక సేవా సంస్థలాగా మన తెలుగువారికి అండ్ తెలుగువారు కాకుండా ఇంకా వేరే వాళ్ళు కూడా వచ్చి భోజనం చేసి ఆస్వాదిస్తారు. వాళ్ళు భోజనం చేసి ఆంధ్ర భోజనం తిని ఆ తృప్తి వాళ్ళ కళ్ళల్లో చూసినప్పుడు మాకు అసలు ఏం పని చేసినట్టే అనిపించదు. అండ్ ఇక్కడ మేము ఇక్కడ పని చేస్తున్నట్టు మేము ఎప్పుడూ ఫీల్ కాలేదు. మేము ఇక్కడ ఒక పని వాళ్ళము అనే ఆలోచన మాకు ఇప్పటి వరకు రాలేదు. మా తల్లిదండ్రులు ఎలాగో మేము ఇంట్లో ఎలా ఉంటామో అలానే ఇక్కడ మాకు అలాంటి భావనే ఉంది. ఇక్కడ వాళ్ళు ఏదైతే వాళ్ళు తింటారో ముందు మాకు మేము తిన్న తర్వాత మేము తిన్నామా అని అడిగి తర్వాతే వాళ్ళు తింటారు. అసలు మేము సిబ్బంది పని చేస్తున్నామనే భావన ఏ మూలానా లేదు. ఇక్కడ భోజనం చేసిన తర్వాత వాళ్ళ ఆనందం చూస్తే అసలు మేము పని చేస్తున్నాం అన్నట్టు మర్చిపోయాము. మాకు ఇంటి దగ్గర ఉంటే అంతకన్నా ఎక్కువగా ఆనందం ఇక్కడ ఉంది.
ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నారండి మీరు వాళ్ళతో?
2 సంవత్సరాలు అవుతుంది.
2 సంవత్సరాల నుంచి ఉంటున్నారు.
మళ్ళీ వీళ్ళు నేను కాకుండా నేను అకౌంట్స్ వచ్చే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకు ముందు చెప్తే ఎంతమంది ఉన్నారు ఏంటి
ముందుగా కాల్ చేసి చెప్తే దాన్ని బట్టి మీరు ఫుడ్ అరేంజ్ చేస్తారనమాట.
ఫుడ్ అరేంజ్ చేస్తాము,
అంటే మేము అయోధ్య ఇంకొక గంటకు ముందు బయట ఉన్నాం అనుకోండి, ఇంకో గంటలో వస్తున్నాము, మాకు ఈ టైం కల్లా ఫుడ్ కావాలి అన్నా మీరు ప్రొవైడ్ చేస్తారు ఫోన్ చేస్తే.
ప్రొవైడ్ చేస్తాము, వాళ్ళకి ఫుడ్ ఇంకా టిఫిన్స్ కూడా చేస్తారు, టీలు అవి కూడా.
మన దగ్గర ఏమేమి ఉంటాయండి టిఫిన్స్ కానీ భోజనం కానీ?
ఇడ్లీ ఉంటుంది, దోశ, ఉప్మా, పోహా, చాలా మన తెలుగు
ఓకే, మన తెలుగు ఏమేమి దొరుకుతాయో మన తెలుగు రాష్ట్రాల్లో అవి ఇక్కడ అన్నీ దొరుకుతాయి అనమాట.
అన్నీ దొరుకుతాయి.
మీరు ఇడ్లీ అనేసరికి మాకు, నేను గత 10 రోజులుగా చూస్తున్నాను ఇక్కడ ఎక్కడ ఇడ్లీ కనపడలేదు మాకు.
తెలుగు మన చట్నీ, సాంబారు ఇడ్లీతో పాటు మన ఆంధ్రాలో ఎలా ఉంటుందో అంతకంటే బ్రహ్మాండంగా ఉంటుంది. అసలు మేము అయోధ్యలో ఉన్నామా, ఆ రుచులు చూసి ఆంధ్రాలో ఇంటి భోజనం చేస్తున్నట్టే ఫీల్ అవుతారు. చాలామంది ఫీడ్బ్యాక్ ఇస్తారు అండ్ వాళ్ళు వేరే వాళ్ళకు కూడా చెప్తారు.
ఇంకా మీరు లోకల్ వాళ్ళకు కూడా ఉపాధి కలిగిస్తున్నారని విన్నాము.
ఇప్పుడు ఇతను ఉన్నాడు, ఇతని పేరు మహేష్ గోస్వామి. ఇతడు ఇక్కడే.
మహేష్ నమస్కార్.
जी नमस्कार सर।
కहाँ से आप?
अयोध्या के हैं।
अयोध्या, अयोध्यावासी आप?
जी।
हाँ, कितने साल से काम कर रहे हैं यहाँ पर?
8 महीना हो गया।
8 और 9 महीना हो गया अभी तक।
जी जी।
हाँ, कैसा लग रहा है आपको यहाँ पर?
अच्छा अच्छा लग रहा है।
हाँ
और बढ़िया यहाँ मिलता है, इडली डोसा सब कुछ मिलता है, सांभर मिलेगा, सब कुछ यहाँ मिलेगा, व्यवस्था सब रहेगा।
हाँ हाँ हाँ, आपको पूरा कैसा लग रहा? पूरा बाहर से लोग आता ना, आप कैसे रिसीव कर ले रहे हो लोगों को?
नहीं है। वो आते हैं, खिलाते हैं, पिलाते हैं, उसके बाद सेवा और सत्कार करते हैं।
हाँ, सेवा कार्यक्रम में आप भी एक पार्ट हो गया अभी तो।
जी जी।
చూశారు కదా, వీళ్ళ సిబ్బంది అయితే మా సొంత ఇంట్లో ఎలా అయితే ఉంటున్నామో అలాగే ఉంటున్నాము. మా సార్ వాళ్ళు కానీ ఎవరైనా కానీ మేము తిన్న తర్వాత వాళ్ళు భోజనం చేస్తున్నారు. వాళ్ళు ఏదైతే తింటున్నారో మాకు అదే ప్రొవైడ్ చేస్తున్నారు. 10 మంది తిన్న తర్వాత వాళ్ళ తృప్తి, వాళ్ళ కళల్లో ఆ ఆనందం చూసి సంతోషపడుతున్నాము అని చెప్తున్నారు. మీరు కూడా ఖచ్చితంగా అయోధ్య వస్తే ఇక్కడ ఆంధ్ర భోజనశాల ఖచ్చితంగా విజిట్ చేయాలి. నేనైతే ట్రై చేశాను, మీరు ఒకసారి చూడండి. మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe Wise Monkeys Media. నేను మీ సృజన్.